ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చేశారు. తన బిడ్డల కోసంగా బాబాగారు ఈరోజు తీసుకొచ్చిన ఆ సందేశం ఏంటో, బాబాగారు ఎలాంటి మాటల్ని మనకు అందించబోతున్నారో ఇవన్నీ కూడా చక్కగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామండి. బాబాగారు తీసుకొచ్చిన ప్రతి మాట మన జీవితం కోసమే కాబట్టి బాబాగారు చెప్పే సందేశం ఏంటో ఒక్కసారి మనసు తేలికపరుచుకుని విందామా? తల్లీ, నీ చుట్టూ ఎంతమంది ఉన్నా నువ్వు ఒంటరిగా ఉన్నావు కదా. అందుకే నా ఈ మాట నీకోసంగా తీసుకొచ్చాను, విను. ఈ రాత్రి నీ జీవితానికి ఒక గొప్ప ఆరంభం అవబోతుంది. రేపు ఉదయానికి నీ జీవితం తలకిందులైపోతుంది, మంచిగా మారుతుంది. విను బిడ్డ, అస్సలు వదులుకోకు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో, అసలు ఈ రాత్రికి బాబాగారు జరిపించే అద్భుతం ఏంటో ఇవన్నీ కూడా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామండి. చూడు తల్లి, నువ్వు ఇక మంచి దారిలో నడవబోతున్నావు. కొత్త కొత్త పనులు చేయడానికి సిద్ధంగా ఉండమ్మా. కొత్త ప్రయాణాలు కూడా జరగబోతున్నాయి. నువ్వు ఎంతమంది నీ చుట్టూ ఉన్నా ఒంటరిగా ఉన్నాను అని బాధపడుతున్నావు కదా. నీ దగ్గర అందరూ ఉన్నా సరే ఏకాంతంలో ఉన్నట్లు జీవిస్తున్నావు. నాలుగు గోడల మధ్య కూర్చొని కన్నీటి రూపంలో నీ బాధను బయటికి పంపుతూ, అసలు నాకు తోడుగా ఇక్కడ ఎవ్వరూ లేరు, జీవితమంతా నేను ఇలా ఒంటరిగా ఉండిపోవాల్సిందేనా, నేను అందరితో ఎంతో ప్రేమగా స్వచ్ఛంగా ఉంటున్నాను కదా, మరి ఎందుకు బాబా ఇంత కష్టాలు? ఇప్పుడు అర్థమవుతుంది బాబా, న్యాయంగా ధర్మ మార్గంలో నడిచే వాళ్ళకే కష్టాలను అందిస్తున్నావు కదా. అసలు నేను నా బంధాన్ని ప్రాణం కన్నా ఎక్కువగా ఇష్టపడుతున్నాను. ప్రతి క్షణం నా బంధాన్ని చాలా జాగ్రత్తగా కంటికి రెప్పలా కాపాడుకుంటున్నానే. అలానే నా పిల్లలకు ఎలాంటి బాధ ఉన్నా, కష్టం వచ్చినా, అనారోగ్యాల సమస్యలు వచ్చినా సరే వెంటనే నేను నీ ముందుకు పరుగు పరుగునా వచ్చేస్తూ, Sai నా పిల్లలకి ఎందుకు ఇలా జరుగుతుంది, వాళ్ళకి బాగయ్యి నాకు ఏదైనా ఇవ్వండి బాబా, నాకు ఆ అనారోగ్యం వచ్చేలా చేయండి, నా ఆరోగ్యం బాలేకుండా వచ్చేలా చేయండి అని అడుగుతున్నావు.
నా బిడ్డలు బాగుండాలి, ఆనందంగా ప్రశాంతంగా ఉండాలి. ప్రతి క్షణం నా పిల్లల కోసం, బంధం కోసం నేను ఎంతలా కష్టపడుతున్నానో, తాపత్రయపడుతున్నానో మీకు తెలియందా బాబా? ఇంత ఇన్నిలా నేను కష్టపడుతున్నా, బాధపడుతున్నా సరే ఎందుకు నన్ను ఎవ్వరూ పట్టించుకోవడం లేదు? నా చుట్టూ ఎంతోమంది ఉన్నారు, నా కుటుంబంలో ఎంతోమంది ఉన్నారు, అయినా సరే నా బాధని, కష్టాన్ని ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. ఎందుకు బాబా? ఎందుకు నన్ను ఇంతలా అందరూ బాధ పెడుతున్నారు? ఒక్కదాన్నే చేసి ఎందుకు ఇంతలా నన్ను అందరూ ఆడుకుంటున్నారు బాబా? అసలు అందరిపై ఎక్కువ ప్రేమను చూపుతున్నానే, ఎవ్వరూ నాపై కాస్త ప్రేమను చూపకపోయినా నేను వాళ్ళపై టన్నుల కొద్ది ప్రేమను చూపుతున్నానే. నాకు ఇది కావాల్సిందేలే బాబా, నా చేతులారా నేను చేసుకున్నదే కదా. చూడమ్మా, ఎవరు నీపై ఎక్కువ గౌరవం చూపుతున్నారో, ఎవరు నీపై ప్రేమను చూపుతున్నారో, ఎవరు నీతో మంచిగా ఉంటున్నారో, మంచి చెబుతున్నారో, చెడు చేస్తున్నారో వాళ్లతో ఖచ్చితంగా నువ్వు కూడా అలానే ఉండాలి. అందుకే నేను చెప్తున్నాను కదా, ఎవరిపై అతి ప్రేమ పెట్టుకోవద్దమ్మా. అలా పెట్టుకొని అదే ప్రేమ వాళ్ళ నుంచి నీ దగ్గరికి రాకపోతే కుమిలిపోవద్దు అని అందుకే చెబుతున్నాను తల్లి. ఎవరిపైనా ఎక్కువ ఆశలు పెట్టుకోకు. అలా ఆశలు పెట్టుకొని తరువాత కుమిలిపోవద్దమ్మా. ఎవరు నీతో ఎలా ఉంటున్నారో నువ్వు కూడా అలానే ఉండు, తప్పులేదు. ఎవరు ఎక్కడ ఎలా ఉండాలో ఎదుటివారే మనకి స్పష్టంగా నేర్పుతారు. మనం ఎంత మంచిగా వాళ్ళతో ప్రవర్తిస్తున్నా సరే మన మంచితనాన్ని సైతం కొల్లగొట్టేస్తారు. అలాంటి జనాలే ఇప్పుడు నీ చుట్టూ కూడా ఉన్నారు. అందుకే ఇంతమంది నీ చుట్టూ గుంపుగా ఉన్నా సరే నువ్వు ఒంటరివి అని బాధపడుతున్నావు, కుమిలిపోతున్నావు. అందుకే నీకు నేను ఇచ్చే సలహా ఏంటి అంటే, ఇతరులు నీతో ఎలా అయితే ఉంటున్నారో అచ్చు నువ్వు కూడా అలానే ఉండు. అప్పుడు నీకు ఎలాంటి సమస్య ఉండదు, ఎలాంటి బాధ ఉండదు. నేను ఒంటరినే అన్న ఫీలింగ్ అస్సలకే ఉండదు. అర్థమవుతుందా? ఇక పైనైనా సరే నీకు ఎవ్వరూ లేరు అనే భావాన్ని ముందు నీ మనసులో నుంచి తొలగించి నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నించమ్మా. ఎవరి కోసమో నువ్వు ఈ భూమిపై అడుగు పెట్టలేదు కదా. కేవలం ఇప్పుడు నీకు ఎంతో అదృష్టముంది. నా Sai బిడ్డ, నువ్వు Sai బిడ్డవయ్యావు కాబట్టి ఈ మానవ జన్మ ఎత్తగలిగావు. అనుకున్న వాళ్ళెవ్వరూ కూడా ఈ జన్మను ఎత్తలేరు తల్లి. ఎంతో పుణ్యం చేసుకుంటేనే, ఎంతో అదృష్టం ఉంటేనే ఈ మానవ జన్మను ఎత్తగలరు. ఈ జీవితం చాలా అద్భుతమైనది, అందమైనది.
కాబట్టి ఇంత అద్భుతమైన జీవితాన్ని లేనిపోని సమస్యలతో దుఃఖాలతోటి గడిపేయకుండా కేవలం బిడ్డా, కేవలం నీ సంతోషం కోసం, నీ పిల్లల ఆనందం కోసం మంచిగా జీవించమ్మా. ఎవరు ఎలా ఉన్నా పట్టించుకోవద్దు తల్లి. జీవితం ఒక్కరోజు తాగిపోయేది కాదు కదా. నీకోసం, నీ పిల్లల కోసంగా బ్రతుకు. నీ పిల్లల భవిష్యత్తు బంగారంలా ఉండాలి అంటే ఖచ్చితంగా నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్లాల్సిందే. ఎవరో వస్తారులే, ఏదో చేస్తారులే, లేదా వాళ్ళు నా నుంచి వెళ్ళిపోయారే అంటూ అక్కడే బాధపడుతూ కూర్చుంటే నీకు ఒరిగేదేమీ లేదమ్మా. లే, బాధపడకుండా ముందుకు వెళ్ళు. ఏం చేస్తే నా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, ఏం చేస్తే మా కుటుంబం నేను సంతోషంగా ఉండగలము ఆలోచించు. నలుగురున్న చోట నలుగురు నాలుగు మాటలు అంటారు. అలా అని నీ లక్ష్యాన్ని ఆపేసుకుంటాను, వెనకడుగు వేస్తాను, ఈ జీవితం ఇంతటితో ఆపేసుకుంటాను అంటే ఎలా? నువ్వు అంత పిరికితనంగా ఉండాలా చెప్పు? నా బిడ్డ ఎంతో ధైర్యవంతుడు, ధైర్యవంతురాలు అని నేను ఎప్పటి వరకు ఎంతో గర్వంగా ఉన్నానే. అలాంటిది నువ్వు ఇప్పుడు ఈ క్షణం నీ ధైర్యమంతా ఏమైంది? నువ్వు ఇలా మాట్లాడుతుంటే అసలు నా బిడ్డేనా ఇలా మాట్లాడేది, నా బిడ్డతోనైనా నేను మాట్లాడుతున్నది అన్న సందేహం నాకు కలుగుతుందమ్మా. ఎలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకు, ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఓడిపోయావా? నలుగురు నవ్వారా? నవ్వని, మళ్ళీ ప్రయత్నించు. మళ్ళీ ఓడావా? మళ్ళీ నవ్వుతారు, అయినా పర్వాలే, మళ్ళీ ప్రయత్నించు. ఖచ్చితంగా గెలుపు సొంతమవుతుంది. అలానే నువ్వు ఓడిన ప్రతిసారి ఆగి ఒక్కసారి ఆలోచించు. నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో ఆగి ఆలోచిస్తే ఖచ్చితంగా రెండోసారి నువ్వు ఓడే ప్రసక్తే లేదు, గెలిచే తీరుతావమ్మా. అవును తల్లి, నేను చెప్పినట్లు చెయ్యి. నీ కలలన్నీ కూడా నిజమవుతాయి, అన్నీ నెరవేరుతాయి. ఇక నీ మనసంతా గందరగోళంగా జీవితాన్ని కోల్పోయినట్లుగా ఒంటరిగా ఉన్నాను అని ఎప్పటికీ అనుకోకు. నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటారు. గుర్తుపెట్టుకో, నువ్వు ఈ భూమిపైకి వచ్చేటప్పుడు నలుగురు తోడుగా వచ్చారా? ఒంటరిగానే కదా వచ్చావు. అలానే వెళ్ళేప్పుడు కూడా నలుగురు తోడుగా రారు, ఒంటరిగానే వెళ్ళాలి. అలాంటిది వచ్చేప్పుడు వెళ్ళేటప్పుడే ఒంటరిగా ఉన్నప్పుడు ఈ ఉన్న కాలాన్ని నువ్వు ఒంటరిగా గడపలేవా చెప్పు? అసలు చెప్పాలంటే ఒంటరిగా ఉండడం అనేది ఒక వరమమ్మ. సూటిపోటి మాటలు ఉండవు, ఎలాంటి కుళ్ళు కుతంత్రాలు ఉండవు. స్వచ్ఛంగా నీ గురించి నువ్వు తెలుసుకొని నిన్ను నువ్వు నిరూపించుకునే అవకాశాలు వస్తాయి. కాబట్టి ఒకరిపై ఆధారపడకుండా నీ కాళ్లపై నువ్వు నిలబడు, అంతా మంచే జరుగుతుంది. జీవితంలో ఎంతోమంది వస్తుంటారు, పోతుంటారు. అలా అని నువ్వు వాళ్లతో పాటే నీ జీవితం వెళ్ళిపోయింది, ఇక నా జీవితం వాళ్లతోనే అంతమైపోయింది అంటే ఎలా?
జీవితం చాలా అద్భుతమైనది. నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళు, అంతా మంచే జరుగుతుంది. ఇక ఎప్పుడూ కూడా ఒంటరిని అని అస్సలు అనుకోకు. అసలు ముందు ఆ పాడు ఆలోచనను పక్కకు తీసేయ్. నేను ఒంటరిగా ఉన్నా సరే ఆనందంగా ఉంటాను అని కొత్త జీవితాన్ని ప్రారంభించు. నీకు నువ్వే ధైర్యం చెప్పుకో. వీలైనంత వరకు దైవసేవ చేస్తూ ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీకు ఎప్పుడు ఏం కావాలో అన్నీ కూడా నీకు ఇచ్చే తీరుతాను, నీ ముందుకు పంపిస్తాను. ధైర్యంగా ఉండమ్మా. నీ Sai తండ్రి ఎల్లవెల్లా నీకు తోడు ఉండగా అసలు నువ్వు ఒంటరివి ఎలా అవుతావో చెప్పు. ఎవరన్నారా మాట? అన్నవాళ్లే ఒంటరులు. నీకు తోడుగా ఎవ్వరికీ లేనంత రక్షగా అండగా నీ Sai తండ్రి నీతో ఉన్నారు. మరి నువ్వు ఒంటరివి ఎలా? ఒక దివ్యశక్తి Sai స్వరూపమే నీకు తోడు ఉంటే నువ్వు ఒంటరివి అవుతావా? ఇక ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ధైర్యంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.